Bengaluru techie Atul Subhash ఆత్మహత్య కేసు అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి ముందైతే 24 పేజీల సూసైడ్ నోట్, అలాగే గంట 50 నిమిషాల వీడియోని అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియోపై అయితే దేశవ్యాప్తంగా అయితే ఈ వీడియో వైరల్ అవుతుంది. ముఖ్యంగా అతుల్ సుభాష్కు మద్దతుగా చాలా మంది అయితే ట్వీట్లు పెడుతున్నారు, ట్వీట్ చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. మనం చూసుకున్నట్లయితే అతుల్ సుభాష్ తన భార్య వేధింపులతోనే సూసైడ్ చేసుకున్నట్లయితే స్పష్టంగా వీడియోలో అయితే పేర్కొన్నారు. అయితే చట్టాలలోని లొసుగులను ఉపయోగించుకొని ఆయన భార్య అయితే తనను తీవ్రంగా వేధించని చెప్పేసి అయితే ఆయన వీడియోలో కావచ్చు, సూసైడ్ నోట్లో అయితే పేర్కొన్నారు. ఇక అతుల్ సుభాష్ తల్లి మాట్లాడుతూ తన కొడుకును అన్యాయంగా చంపేశారని, దీనికి కారణం ఆ కోడలు తల్లిదండ్రులు అని చెప్పేసి అయితే ఆమె ఆరోపిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే అతుల్ సుభాష్ UP కి చెందిన అతుల్ సుభాష్ 2019లో నిఖిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అతుల్ సుభాష్ ప్రస్తుతం బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారు. అయితే 2020 వీళ్ళకు పాప జన్మించింది. ఆ తర్వాత ఆ నిఖిత తరచూ తనకు అంటే తల్లిగారి కుటుంబానికి తరచూ ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి అయితే అతుల్ పై ఒత్తిడి తీసుకొచ్చేది. ఇలా చాలా సార్లు అయితే అతుల్ అత్తగారింటికి సాయం చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులు అంటే 2021లో అయితే తాను డబ్బులు ఇవ్వలేమని చెప్పేసి, తమకు పాప ఉంది కాబట్టి డబ్బులు ఇవ్వలేమని చెప్పాడు. ఈ నేపథ్యంలో నిఖిత అతుల్తో గొడవ పడి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయింది, తల్లిగారింటికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి అయితే ఆమె అతుల్ పై పలు కేసులు పెట్టారు. 498 కావచ్చు, గృహహింస చట్టం కావచ్చు, అలాగే విడాకుల కేసు కూడా పెట్టారు. ఇలా పలు విధాలుగా కేసులు పెట్టి అయితే 40 సార్లు బెంగళూరు నుంచి UP కి అయితే అతుల్ను తెప్పించుకున్నారు. ఈ నేపథ్యంలో తీవ్ర మనోవేదనకు గురైన అతుల్ అయితే ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి ఈ ఘటనపై అయితే దేశవ్యాప్తంగా చాలా మంది అంటే నిరసన వ్యక్తం చేస్తున్నారు. అతుల్ అంటే ఈ చట్టాలు కేవలం ఆడవాళ్ళకైనా మగవాళ్ళకి లేవా? అంత మానసిక క్షోభ అనుభవించిన అతుల్ తిరిగి కేసు పెట్టడానికి ఎలాంటి కేసు లేదా? కేవలం 498A అనేది కేవలం భర్తలు వేధించడానికి మహిళలు వాడుతున్న ఆయుధంగా అని చెప్పేసి అయితే చాలా మంది వ్యాఖ్యానిస్తున్నారు. మగవారికి సంబంధించి కూడా కొన్ని చట్టాలు తీసుకురావాలని, ఉన్న చట్టాల్లో సవరణలు కూడా చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అతుల్ సుభాష్ అయితే తన వీడియో అంటే గంట 50 నిమిషాల పాటు వీడియోలో అయితే తనకు జరిగిన అన్యాయాన్ని అయితే మొత్తం వివరించారు. న్యాయ వ్యవస్థ అలాగే పోలీసు వ్యవస్థపై కూడా ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆడవారికి అనుకూలంగా ఈ చట్టాలు ఉన్నాయని చెప్పేసి అయితే ఆవేదన వ్యక్తం చేశారు.